ప్రోటోకాల్లో వీటన్నిటిలో మీరు నిర్ధారణ చేయండి, ఈ నిజానిజాలు తేల్చండి, తగిన చర్యలు తీసుకోండి అని. ఈయన లేఖ రాయటం అన్నది నిజానికి పెద్ద షాకే. ఎందుకంటే స్పీకర్ ఆదేశాలు ఇవ్వచ్చు, లేకపోతే మాట్లాడవచ్చు, రేపు అసెంబ్లీ మొదలైనప్పుడు కూడా చెప్పొచ్చు. అంటే ఏదో ఒక విధంగా తమ్ముడి కనెక్షన్తో తన పేరు కొంతమంది తీసుకొస్తున్నారు అన్నది ఆయనకు కష్టం కలిగించినట్టుగా స్పష్టమవుతుంది. సో ఈ వెంటనే మూర్తి యాదవ్ ఒక ప్రకటన చేశాడు మళ్ళీ, నేను వైసీపీ వాళ్ళ కోసం అన్నాను కానీ అయ్యన్న పాత్రుడు గారిని నొప్పించడం నా ఉద్దేశం కాదు అని. సో నొప్పించడాలు మర్యాదలు ఇది వేరే విషయం. కానీ నా ప్రశ్న అసలు విశాఖపట్నంలో ఎడతెగని అంతులేని కథలాగా మారిన ఈ భూముల వ్యవహారాలు తేల్చాల్సిన అవసరం ఉంది. అయ్యన్న పాత్రుడు స్పీకర్ హోదాలో రాశాడు కాబట్టి ఇప్పుడైనా కానీ దాన్ని దర్యాప్తు చేసి ఏ భూములు ఏ సీట్లు ఎంతవరకు వచ్చాయి, ఏది ఎవరి చేతుల్లో ఉంది, ఉర్సాకు తొంభై తొమ్మిది పైసలకు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇవ్వటం కావచ్చు, లూలు మాల్కు పదమూడు ఎకరాలు ఇవ్వడం కావచ్చు, ఒకటి కాదు కదా, టీసీఎస్ ఇవన్నీ కోర్టు ముందు కూడా ఉన్నాయి, కేసులు అవుతున్నాయి. ఆఖరికి వర్మ ఒక విచారకరమైన వాస్తవం, రిషికొండ కూడా ఇంకా తేలలేదండి, ఏడాది దాటిపోయి మూడు నెలలు అయింది.
అవును
అంతకుముందు రోజు రిషికొండే, ఎందుకు తేల్చటం లేదు? ఏ శక్తులు అడ్డుపడుతున్నాయి, ఏ శక్తులు నడిపిస్తున్నాయి? మరి ఇంతకుముందు తెలుగుదేశంలోనే ఉన్నప్పుడే లేఖలు రాసుకున్నారు ఒకరి మీద ఒకరు ఆరోపణలతో, ఇప్పుడు అందరూ గప్చిప్పటే ఎలా కుదురుతుంది? కాబట్టి నేను అంటున్నాను, విశాఖ వ్యవహారమైనా అక్కడ పోలవరం ఎమ్మెల్యే మీద వచ్చిందైనా కూటమిలో ఇక్కడేమో టీడీపీ వర్సెస్ జనసేన లక్షణం స్పష్టంగా కనిపిస్తుంది దీంట్లో. మరి వాళ్ళు మౌనం, వీళ్ళు మౌనం. మరి వైసీపీనన్నా తేల్చండి పోనీ, ఆ విషయాలన్నా బయటపెట్టి అంటే అది పెట్టరు. మధ్యలో బహుశా విజయసాయి రెడ్డి ఆయన అటు ఇటు మారడం వల్ల కావచ్చు దాన్ని కొంచెం స్లో డౌన్ చేశారు. ఇప్పుడు మరి ఇప్పుడైనా పెంచుతారా, నిజానిజాలు తేలుస్తారా? అసలు అధికారికంగా ఉక్కు ఫ్యాక్టరీలు లేకపోతే అవి కట్టబెట్టడాలు సరే సరే, రేవులు కట్టబెట్టడాలు అది సరే సరే. కాబట్టి చాలా దారుణమైన అంశమే. అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ హోదాలో సూటిగానే రాశాడు కాబట్టి ప్రభుత్వం మరి ఇప్పటికే స్పందించి ఉండాలి. ఇప్పటికైనా స్పందించకపోతే మటుకు లేఖలకు విలువే ఉండదు. ఇంకా లీకులైనా ఇంకోటైనా అవతలాలు అయితేనేమో మేము రోజుల తరబడి కథలు చెప్తాం, జరుపు నడిపిస్తాం.
సార్.
ఇటువైపు మార మాట్లాడడం అంటే అది పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకు కూడా దేన్ని ఉపేక్షించమన్న వాళ్ళకు క్రమశిక్షణ కమిటీ అవన్నీ ఉన్నాయి. ఇటు తెలుగుదేశం కూడా. ఉదాహరణకు మొన్న కడపలో ఒక నాయకుడు చంద్రబాబు మీద ఏదో వ్యాఖ్యానం చేశారని విచారణ జరిపించి అతనితో క్షమాపణ చెప్పించారు అధికారికంగా. కాబట్టి ఈ సంగతి ఏంటి, విశాఖ భూముల సంగతి ఏంటి, వివాదాల సంగతి ఏంటి, కూటమిలో విభేదాల సంగతి ఏంటి, మూడు కనిపిస్తున్నాయి ఇక్కడ.
Sir sir Margadarsi case close, Y C P దాడి విఫలం, ఉండవల్లి పరిస్థితి ఏంటి ఇప్పుడు?
వైసీపీ దాడి ఇన్ the sense YCP ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలో వైసీపీ కాదు అప్పుడు కాంగ్రెస్, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఈ మార్గదర్శి, ఈ డిపాజిట్లు, ఈ నిబంధనల ఉల్లంఘన దీనికి సంబంధించి మొదలైనది నడుస్తూనే ఉంది.
ప్రభుత్వం.
జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా కూడా రామోజీరావు మీద ప్రత్యక్షంగా వెళ్ళి విచారణ జరపడం, ఇట్లాంటివి కూడా ఇంటికి వెళ్ళి చేయటం, ఇవన్నీ కూడా జరిగాయి కదా. ఒక పెద్ద రాజకీయ సంచలనమైన విషయం. ఇందులో ప్రభుత్వం కాకుండా అదనంగా ఉండవల్లి అరుణ్ కుమారు అసలు ఈ కేసు <coughs> కదిలించింది, రంగం మీదకి తెచ్చింది ఆయనే కాబట్టి ఆయన కూడా కేసు పెట్టడం. ఒక దశలో రాష్ట్ర విభజన అయిపోతున్న సమయంలో తెలియకుండా దీన్ని గప్చిప్గా మూసేశారు. నా దృష్టికి మళ్ళీ వచ్చింది, మళ్ళీ దీన్ని తిరగ చేయండి, పునఃప్రారంభించండి అని ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు నిజంగానే తీసుకుంది. ఒకవేళ వాళ్ళు డిపా ఒకటి మార్గదర్శి ఫైనాన్షియర్స్ అన్నది డిపాజిట్ సేకరించడం చట్టబద్ధం కాదు అనేది ఆ ప్రధాన వాదన. అది కొన్ని చోట్ల చిట్స్, ఫైనాన్సెస్. ఇంకోటి హిందూ అవిభక్త కుటుంబం, Hindu H U F, Hindu undivided family ఈ డిపాజిట్స్ తీసుకోకూడదు, చట్టం అలా చెప్తుంది అనే వాదన ఆయన చేశారు. రిజర్వ్ బ్యాంక్ కూడా ఆ వాదనను సమర్థించింది. ఇక్కడ చెప్తుంది ఏంటంటే భరోసా ఇవ్వడానికేమో రామోజీరావు గారి సంతకంతో ఇస్తున్నారు, తిరిగి ఇచ్చేటప్పుడు మటుకు అలా జరగట్లేదు. అది ఎవరు చేస్తున్నారన్న దాని మీద రకరకాల భిన్నమైన కథనాలు ఉన్నాయన్నది వాళ్ళ ఆయన చేసిన ప్రధానమైన వాదన. అయితే మార్గదర్శి సంస్థ కూడా ఇది అనేక కేసులు దాటింది కాబట్టి మనం కూడా జాగ్రత్తగానే ఇలాంటివి చెప్పక తప్పదు. వీళ్ళు మటుకు ఎక్కడో చోట డిపాజిట్ కొంత డబ్బు సంపాదించి I mean తెచ్చుకొని ఆ డిపాజిట్దారులకు చెల్లించేసి మేము ఆ భాగం ముగించామని వాళ్ళు చెప్పారు డిపాజిట్ సేకరణ వరకు. కాబట్టి అది అయిపోయింది. ఇప్పుడు ఉండవల్లి ఏమన్నారంటే మీరు ముగించి ఉండవచ్చు, కానీ అంతకుముందు చేసిన తప్పు ఏమవుతుంది, దీని మీద దర్యాప్తు జరపాలి కదా అనే కేసు ఆయన కొనసాగించారు. ఎట్టకేలకు ఇది కొత్త విషయం, రామోజీరావు గారు కా చనిపోయారు కాబట్టి, అంటే ఎవరి మీద ఈ కేసు ఉద్దేశించబడిందో వారే లేనప్పుడు ఇది ఇంకా నడపడం ఏంటి అన్న పద్ధతిలో ఇంకో కొత్త ఇప్పుడున్న యాజమాన్యం కేసు వేయటం, సుప్రీంకోర్టు ఎట్లాగో ఇక్కడికే పంపించింది కాబట్టి ఇక్కడ ఈ లోపల ఇంకొకటి జరిగింది. అధికారికంగా ప్రభుత్వం పత్రికల్లో కూడా ఇన్ని డిపాజిట్లు మేము మీకోసం ఇవ్వడానికి ఉన్నాము, డిపాజిటర్లు ఎవరైనా సరే మాకు రావాల్సింది రాలేదు, అది డిఫాల్ట్ అయింది అని ఎవరైనా భావిస్తే అప్రోచ్ కావచ్చు అని కూడా వాళ్ళు ప్రకటనలు ఇచ్చారు. సో ఇక్కడ రెండు జరిగాయి, రామోజీరావు గారు లేరు, రెండోది ఆ ప్రకటనల ప్రకారం ఎవరూ రాలేదు. సో ఇస్పో ఫ్యాక్టర్ ఏదో అంటుంటారు, అంటే ఉన్న ఫలాన్ని చూస్తే ఎవరి మీద కేసు ప్రధానంగా ఉద్దేశించబడిందో వారు లేరు కాబట్టి, రెండవది డిపాజిట్లు మాకు అన్యాయం జరిగింది, మేము నష్టపోయామని ఎవరు రాలేదు కాబట్టి ఈ కేసు ఇంతటితో మూసివేయడమైనదని తెలంగాణ హైకోర్టు నిన్న ప్రకటించింది. సో that way ఇది ఒక కీలకమైన చాలా కాలంగా నడుస్తున్న అంశం ఇది. ఇప్పుడు కూడా వాళ్ళ మధ్య మీడియా వారు, పొలిటికల్ వారు లేదని కదా, అది కొనసాగొచ్చు. కానీ లీగల్ వారు బహుశా తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పుతో ఇది ముగిసిపోతుందని భావించాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆ బాధ్యత తెలంగాణ హైకోర్టుకే అప్ప అప్పగించింది కాబట్టి వాళ్ళు రెండు మూడు రకాలుగా ప్రయత్నాలు చేసి ఇది అయిపోయింది అని చెప్తున్నారు. రెండోది డిసీజ్డ్ కూడా కాబట్టి ఆ పర్సన్, అందువల్ల ఇది ఒక ముఖ్యమైన ఉండవల్లి కింకర్తవ్యం. ఇప్పుడు ఆయన ఏం చేస్తారు, దీని మీద ఎలా స్పందిస్తారు?
సార్
సరే, ఆ సంస్థకు చాలా పలుకుబడి ఉంది, పైన మోడీ ప్రభుత్వం ఉంది, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది, ఇలాంటి రాజకీయమైన మాటలు ఓకే ఉంటాయి, ఎట్లాగూ రాజకీయ వ్యాఖ్యలు అవి ఉంటాయి. కానీ చట్టపరంగా బహుశా the door may be closed, ఇంకా ఆ కేసు మూస మూసివేయబడింది, ఇంకా ఉండవల్లికి తలుపులు మూసుకుపోయినట్టే భావించాలా? ఆయన నా కోసం నేనేం బాధించలేదని కూడా ఆయన చెప్పొచ్చు, అది ఎవరి కోణం వాళ్ళది ఉంటుందనుకోండి. కాబట్టి చట్టబద్ధమైన ఒక ఘట్టం ముగిసిందేమో అని ఈ తీర్పుతో క్లోజర్ వాళ్ళు అనుమతించారు, క్లోజర్. ఈ రెండు కారణాల వల్ల. ఒక సమస్య ఉంది వర్మ, ఇప్పుడు అగ్రిగోల్డ్ అని లేకపోతే ఇంకా అనేక కేసుల్లో డిపాజిటర్లు గగ్గోలు పెట్టడము ఆస్తులకు సంబంధించి, లేకపోతే బోర్డులు తిప్పేయడాలు ఇట్లాంటివి కొన్ని జరిగాయి.
సార్.
ఆ స్వభావానికి ఈ స్వభావానికి కొంత తేడా ఉంది. నిబంధనల ఉల్లంఘన జరిగిందా? ఇంకొక ముఖ్యమైన అంశం ఏమంటే, ఇందాక మనం నోట్ల కట్టల గురించి మాట్లాడినట్టే, ఈ డిపాజిటర్లు డిపాజిటర్లు కాదు, వేరే వాళ్ళ డబ్బు ఆ పేరుతో పెట్టి, ఇవన్నీ ఆధారము ఉండాలి కదా. కోర్టు ముందు కోర్టు ఆధారాలు అడుగుతుంది, అక్కడికి వెళ్ళి దర్యాప్తు ప్రత్యక్షంగా చేసి కొన్ని తెచ్చుకోవాలి అని వీళ్ళు ప్రయత్నం చేశారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు, అది జరగలేదు. కాబట్టి నేను అనుకుంటాను ఇది ముగిసిపోయినట్టే, ఇంకా ముగిసిపోతుంది వ్యవహారం అని మనం చెప్ప.